ఏముంది, వాడు మరణము యొక్క బలము గలవాడు కదా. అది కూడా అది కూడా ఇదే లెక్క కింద, ఇదే చర్య, ఇదే యాక్షన్ అన్నమాట. వాడు ఊరికే పాపం చేస్తున్నాడు, గద్దించినా వినడం లేదు, శరీరంలో వాడు ఇంకా ఉంటే ఎక్కువ పాపం చేస్తాడు కనుక పాపం మానుకోవాలంటే వాడిని శరీరము నశించాలి, చచ్చిపోవాలి వాడు గనక వాడిని సాతానుకు అప్పగించేశాడు. అట్లాగే వీళ్ళు కూడా హుమెనయస్ అలెగ్జాండర్ అనే వాళ్ళను కూడా సాతానుకు వాళ్ళు దూషించకుండా శిక్షింపబడుటకై, అంటే మనం కొడితే వాళ్ళు మనల్ని దూషిస్తారుగా కనుక సైతానికి అప్పగించేసి వాడి మీద ఉన్నటువంటి కావలి ఆ కంచె అనేది దేవుడు తీసేస్తాడు. తీసేస్తే వాళ్ళకి ఇంకా ఆ వ్యాధులే వస్తాయో, ఇంకా నష్టాలే జరుగుతాయో, ఆఖరికి చావే వస్తుందో, ఏదైనా కావచ్చు. మరణం యొక్క బలం గలవాడు కదా సాతాను. అప్పగించేస్తే వాళ్ళు చచ్చిపోతారు. ఖచ్చితంగా నేను ఎంతోమందిని అప్పగించాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఖచ్చితంగా. God bless. ప్రార్థనలో
ఎవరైనా లిస్ట్లో ఉన్నారా?
అంటే ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి చెప్పినా మారకుండా వితండవాదాలు చేసి దుర్మార్గంగా మాట్లాడుతుంటే అప్పుడు ఇక దేవా ఇక వీడు మారు మనసు పొందేలాగా లేడు, నేను ఇక వాడి కోసం విజ్ఞాపన చెయ్యను, వాడు ఇంకా పాపకార్యాలు కొనసాగించకుండానట్లుగా వీని శరీరం నశించును గాక, కాపుదల కంచె తీసేయి తండ్రి అని ప్రార్థన చేసేస్తాం. అదే అప్పగించడం. అట్లాంటి వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు నాయన. God bless you.